ఎవరి సిలువను వాళ్ళు ఎత్తుకోవాలి. ప్రతిరోజు, ప్రతిరోజు. ఈ 40 రోజులు లేకపోతే గుడ్ ఫ్రైడే రోజు కాదు, ప్రతిరోజు. Profess your faith every day. లూకాసువార్త 9, లూకాసువార్త 9:23 నుంచి 26 వరకు.
మరియు ఆయన అందరితో ఇట్లనెను.
లూకాసువార్త 9:23 నుంచి 26.
మరియు ఆయన అందరితో ఇట్లనెను.
శిష్యులకు మాత్రమే కాదమ్మా, శిష్యులకు మాత్రమే కాదు, అందరికీ, క్రైస్తవులు అందరికీ.
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
ఎవడైనను క్రైస్తవ్యాన్ని అనుసరించాలనుకుంటే, ఎవడైనా సరే క్రైస్తవ్యాన్ని అనుసరించాలనుకుంటే,
తన్ను తాను ఉపేక్షించు తన్ను తాను ఉపేక్షించుకొని
చదవండి, చదవండి అమ్మా.
ప్రతి దినము ప్రతి దినము.
ప్రతిదినమా గుడ్ ఫ్రైడే రోజా? 40 రోజులా? సరిగ్గా చూడమ్మా, శ్రమల దినమేగా కాదుగా. ఎవ్రీ డే, ఎవ్రీ డే, ప్రతి.